వీటిని కూడా మీరు మీ దృష్టిలోకి తీసుకొస్తున్నాను సార్. వీటిని కూడా మనం పరిష్కరించగలిగితే మనం హాస్పిటల్లో ఉన్న ప్రాబ్లమ్స్ని, మిగతావన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మన బడ్జెట్లోనే మనం చేసుకోగలం సార్. ఈ ఒకటి మాత్రం మీరు చేస్తే మీ గైడెన్స్లో ఖచ్చితంగా నేను మీ హాస్పిటల్కి మంచి పేరు తీసుకొస్తున్నానని మాటిస్తున్నాను సార్. ఇప్పుడు మన యాక్చువల్ ప్రోగ్రామ్ అయినటువంటి మన అజెండాని మన ఎల్డీసీ గారు ప్రమీల గారు లోపలే సూపరింటెండెంట్ రూమ్లోనే ఉంటుంది సార్. మొత్తం అన్ని.
అలాగే మన స్టాఫ్ కూడా, అంటే గవర్నమెంట్ ఫ్రీ సర్వీస్ చేస్తుంది కానీ వీళ్ళు ఎవరు ఫ్రీ సర్వీస్ చేయట్లేదు మేడం. అందరూ శాలరీలు తీసుకుంటారు. బాగా నెగ్లెక్ట్ సమాధానాలు.
మీరు రావాలా, వచ్చి ఎవరో చెప్తే నేను కూడా వస్తా
వస్తున్నాం సార్, వస్తున్నాం వస్తున్నాం సార్.
చెబితే దాన్ని బట్టి మనం పలానా
అప్పుడప్పుడు అవసరమైతే.
అంటే కేర్.
చెప్పారు.
వైద్యం చేసుకునే విధంగా పేదవాళ్ళకి ప్రభుత్వం ఉంది, నాకు ధైర్యంగా ఏ జబ్బు వచ్చినా నాకు ప్రభుత్వం సపోర్ట్ ఉందనే విధంగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. తప్పకుండా ఆ కల సాకారం అవుతుందని నేను భావిస్తూ ఉన్నా. మీరందరూ కూడా ఈ ప్రభుత్వ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్, ఇది కందుకూరు ఈ ప్రాంతంలో మీ అందరూ కూడా తెలిసింది, మెట్ట ప్రాంతం, పేదవాళ్ళు ఎక్కువ ఉండే ఏరియా. మెట్ట ప్రాంతం అంటే కంప్లీట్గా రూరల్ కాన్స్టిట్యున్సీ కందుకూరు ప్రాంతం. డాక్టర్స్ కానీ స్టాఫ్ నర్స్ కూడా మీరు అందరూ కూడా అందరూ కంప్లైంట్ చేస్తున్నారు. సర్వీసు దాంట్లో ఎక్కడా కూడా ఎవరైనా తప్పు చేస్తే ఎక్కడా కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు. మీరు కూడా రోజు వచ్చారో ఏదో మీటింగ్లో చెప్పారు పోతా ఉన్నారు అనుకోవద్దు. ఇద్దరు ముగ్గురు కన్నా నాకు తెలిసి మన మేడం గారు ఉన్నప్పుడు ముగ్గురు నలుగురు మెమోలు కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఆ పరిస్థితి తెచ్చుకోకుండా వచ్చిన పేషెంట్లని మన కుటుంబ సభ్యులుగా భావించి మీరు వాళ్ళకి సేవలు అందించే విధంగా మీరు అందరూ కూడా కష్టపడాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ ఉండే శానిటేషన్ వర్కర్స్ కూడా మొత్తం అన్ని ఈ మధ్య అడిగితే మొత్తం అమౌంట్ కూడా ఇచ్చారని చెప్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం మీరు ఏ విధంగా మీ హక్కుల కోసం పోరాడతాం, మీరు చేసే సేవలో కూడా అదే విధంగా పనిచేయాలని చెప్పి హక్కుల కోసం పోరాడేటప్పుడు ప్రజలు మనం వచ్చిన మనం వచ్చిన కాన్సెప్ట్ ఎవరు ప్రతి వాళ్ళం కూడా ప్రజలకు సేవ చేయడానికి, నేను ఇక్కడ ఈ సీట్లో కూర్చున్నా కూడా ప్రజలకు ఏదన్నా మనకు చేతైన వరకు సహాయం చేస్తే అది ఫ్యూచర్లో మనకు కూడా ఉపయోగకరంగా ఉండదు. అట్లా కాకుండా నేను ఉదయం పది గంటలకు సిగ్నేచర్ పెట్టాను, సాయంత్రం ఐదు గంటలకు వెళ్తున్నాను, నన్ను ఎవరు ఏం అనడానికి లేదు అంటే ఈ ఆ రోజులు అట్లా కరెక్ట్ కాదు. మీరు కూడా పేద ప్రజలకు సేవలు చేయాలి కంపల్సరీగా. ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి పేదలకు కూడా ఎనిమిది వందల యాభై మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా తీసుకొచ్చి ఇచ్చాము. ఎందుకంటే ప్రభుత్వం ఇంత చిత్తశుద్ధిగా ఉంది పేదవాళ్ళ పట్ల. మనం కూడా ఎవరైతే మీరు ఇక్కడ ఉండే హాస్పిటల్ స్టాఫ్ కూడా వచ్చే పేషెంట్లని మీరు కుటుంబ సభ్యులుగా భావించి వాళ్ళు కూడా ఒక మానవత్వంగా ఆలోచించి సేవ చేయాలని చెప్పి, ఇటువంటి కంప్లైంట్లు మరలా వస్తే బాగుండదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లానే ఈ హాస్పిటల్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి నాకు బలమైన కోరిక ఉంది.
చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, అలాగే హెల్త్ మినిస్టర్ గారి సహాయ సహకారాలతో ఇక్కడ ఉండే మన ప్రాంతానికి కూడా అనేక పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో సిఎస్ఆర్ ఫండ్తో ఈ హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ చేయాలని ఒక కోరిక ఉంది. కంపల్సరిగా ఆ విధంగా తీసుకొని పోయి రాబోయే రోజుల్లో కంపల్సరీగా సిఎస్ఆర్ నిధులు తీసుకొని వచ్చి ఆల్రెడీ డ్రాయింగ్లు కూడా చేయించి పెట్టున్నా. ఐదు కోట్లు బడ్జెట్ చేసి పెట్టారు మన ఈ గారు, అందరూ కూడా చేశారు. అది ఒక హాస్పిటల్ చూస్తా, డ్రాయింగ్ ఎలివేషన్ చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఆ కళ సాకారం అయ్యేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే యువనాయకుడు లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో ఈ హాస్పిటల్ను కార్పొరేట్ హాస్పిటల్గా తీర్చిదిద్దేదానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి, అట్లానే మేడం గారు కూడా.